ఇంకొక నా పర్సనల్ క్వశ్చన్ గురుగారు, కేవలం హిందువులు మాత్రమే ఈ పూజలు, ఈ నాగదోషాలకి ఫాలో అవుతారు. మరి ఇతర కులాలు, ఇతర మతాల వాళ్ళకి ఇటువంటి ఉండవంటారా? వాళ్ళు ఇలాంటి పూజలు చేయకుండా ఉంటారు, బట్ వాళ్ళు బాగానే ఉంటారు కదా, మరి వాళ్ళకి ఏం చెప్తారు?
అంటే ఈ మతాచారాలు కొన్ని ఉంటాయి. మరి మీరు చూడండి, కొన్ని కొన్ని మతాల్లో ఒక్కొక్కడు 5 పెళ్ళిళ్ళు 6 పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. మీకు తెలుసు, మనం పేరు పెట్టకూడదు. మరి 5 పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకుంటున్నారు? అవునా? మరి మన హిందూ ధర్మంలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థ కానీ, మరి సంసారం, భార్య భర్త పిల్లలు సంసారం వ్యవస్థ ఎంత ఎథికల్గా ఉంటుంది చెప్పండి. ఒక భార్య భర్తను గౌరవిస్తుంది, భర్త భార్యను గౌరవిస్తారు. మిగతా కులాల్లో, మిగతా మతాలలో ఆ రకమైనటువంటి సంప్రదాయాలు లేవు.
మతాలలో
అవునా? మరి ఒక వదిన అంటే మనం సాక్షాత్ తల్లిగా భావిస్తాం, మరదలు అంటే తన బిడ్డలాగా భావిస్తాం.
కూతురుగా.
ఇటువంటివి మన హిందూ ధర్మంలోనే ఉంది. మిగతా ధర్మాల్లో ఇవన్నీ లేవు. కారణం ఏంటంటే వాడికి అవన్నీ ఎథిక్స్ లేవు. కాబట్టి శాస్త్రం నమ్మేవాడికి నమ్ము, నమ్మనోడికి దుమ్ము అని శాస్త్రం. నమ్మినాడికి ఖచ్చితంగా ఉంటుందమ్మా, లేని వాడికి లేదు.
అంతే. అంటే జనరల్ గా వాళ్ళు వాస్తు ఫాలో అవ్వరు, శాస్త్రాలు ఫాలో అవ్వరు, ఇంక ఇటువంటి పూజలు అస్సలు పట్టించుకోరు కదా. నాకు అందుకే
లేదమ్మా, చాలా మంది నా దగ్గర ముస్లిమ్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. ముస్లిమ్స్కి ఈ మధ్య నేను చేయించా, ఇద్దరు ముగ్గురు చేయించా ముస్లిమ్స్కి. పాపం వాళ్ళు, గురువు గారు మీరు రాలేమండి, మీరే చేసేయండి. ఎందుకంటే వాడు మతం ఒప్పుకోదు అక్కడ, వాళ్ళ మతం ఒప్పుకోదు. కాబట్టి మేము రాకుండా మీరు చేయొచ్చా, నీకు నమ్మకం ఉంటే చేస్తాను, నేను కూడా చెప్తాను. ఎందుకంటే నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా అవుతుంది. మనసా వాచా కర్మణ నమ్మాలి, నమ్మి చేయాలి. చేస్తే ఖచ్చితంగా ఏ పూజ అయినా సరే నమ్మి చేస్తే ఖచ్చితంగా అవుతుందమ్మా. మనకన్నా వాళ్ళకి తొందరగా ఎందుకు తొందరగా అవుతుంది. కారణం ఏంటంటే వాడు వేరే మతంలో పుట్టి కూడా మన శాస్త్రాన్ని గౌరవించాడు.
నమ్మకం.
నేను అదే చెప్తా, ఖచ్చితంగా అవుతుందా అని అడుగుతారు మమ్మల్ని. అడిగితే నేను చెప్తా, అమ్మా నువ్వు వేరే మతంలో జన్మిస్తే కూడా మరి నా హిందూ మతం నమ్ముతున్నప్పుడు ఖచ్చితంగా ఫలితం వస్తుందని చెప్పా. మరి వాళ్ళందరికీ ఫలితాలు వచ్చిన వాళ్ళు ఉన్నారమ్మా, అట్లా ఏం లేదు. ఇప్పుడు ముస్లిమ్స్లో కూడా కొంతమంది పెళ్లి చేసుకుంటే ఇప్పుడు నరసోజీ అని చెప్పి బ్రాహ్మడికి స్వయం పాకం ఇచ్చినాక పెళ్లి చేసుకుంటారు. మీకు తెలుసో తెలియదు, నాకు బాగా తెలుసు. ఆంధ్ర ప్రాంతంలో పెళ్లి చేసుకుంటే పెళ్లికి ముందు బ్రాహ్మడి దగ్గరికి వచ్చి పాలు, పెరుగు, కూరగాయలు, బియ్యం అన్ని ఇచ్చి అప్పుడు వాళ్ళు పెళ్లి పీటలకు ఎక్కుతారు.
అవునవును, ముసల్మాన్స్ చేస్తారు.
ముస్లిమ్స్ ఈ సంప్రదాయం ఉంది.
ఓకే.
ముస్లిమ్స్ చేస్తారు.
బ్రాహ్మణుడు హిందువుల దగ్గరికి వచ్చి చేస్తుంటారు.
బ్రాహ్మడికి ఇచ్చినాకే వాళ్ళు పెళ్లి చేసుకుంటారు.
ఇది నేను చూడలేదు.
మాది గుంటూరులో అట్లా వచ్చి ఇచ్చేది, మా ఇంటికి వచ్చి ఇచ్చేది, మా నాన్నగారు వాళ్ళకి ఇచ్చేది. మరి అట్లాగే బీబీ నాంచారమ్మ ఎవరు? బీబీ నాంచారమ్మ ముస్లిం. ఆ బీబీ నాంచారమ్మ కళ్యాణం జరుగుతుంది ఇప్పటికి కూడా కొన్ని ఊళ్ళల్లో.
అవును
మరి ముస్లిమ్స్ కూడా దండం పెట్టేవాళ్ళు ఉన్నారు హిందూ మతంలో.
అవును.
ఏ మతమైనా మన హిందూ మతంలో నుంచి వెళ్ళిందే తప్ప ప్రధానమైన ఆధారం మన హిందూ మతమే. ఈ మతాలన్నీ కూడా చీలింది మన హిందూ మతం నుంచి వెళ్ళినవే తప్ప రెండోది కాదు. ముస్లిం కానీ క్రిస్టియానిటీ కానీ మొత్తం మన హిందూ మతంలో చీలిపోయిన వాళ్ళంతా.
అవును. ఈ హిందూ ధర్మం అనేది సనాతన ధర్మం, ఏళ్ల క్రితం నుంచి వచ్చినట్టు ఇవన్నీ తర్వాత పుట్టుకొచ్చినవి.
అవును అవును అవును, అంతే, అవును అవును.
ఓకే.